నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా ఇంకెందుకు ఆలస్యం డెవలప్మెంట్ మీది ఆ బాధ్యత మాది వెంటనే ఈ నెంబర్ కి కాల్ చేయండి మనతో గెస్ట్ ఎవరంటే మిస్ వర్స్టైల్ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లూయన్సర్ అండ్ డాక్టర్ కూడా కొట్టి కన్నుపెట్టి నిన్ను నాలో దాచుకున్నానే తన హులా పింగాని బొమ్మల అందాలు అందితే అల్లుకో ఎవరసిక రాజు హోమరి నా దాసు బావనితో ఎప్పుడు మిస్ వర్సటైల్ అంటే ఏంటి మిస్ అంటే నాకు ఇంకా పెళ్లి అవ్వలేదు అదే ఓకే అది అందరికీ తెలుసు ఇప్పుడు డాక్టర్ అవ్వాలనే చదివారా పేరు ముందు మాత్రం డాక్టర్ కావాలనే చదివాను డెంటిస్ట్ ని ప్రొఫెషనల్ గా డెంటిస్ట్ అంటే నిజంగా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా లైక్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇప్పుడు కూర్చున్నాను కదా ఈ పోస్టర్ అందరికీ స్ట్రైట్ గా ఉంటది మాకు మాత్రం బెండ్ అయిపోయి ఉంటది ఎందుకలా అంటే చేస్తూ ఉండాలి కదా ఇంకా వాళ్ళ హలో ఇది నేను యాక్చువల్గా ఈ క్వశ్చన్స్ ఆన్సర్ గురించి నేను పొద్దున్నే పది మందిని అడిగే ఏం ఆన్సర్ చెప్పాలని ఇప్పుడు ఇన్స్టాలో కొన్ని వస్తుంటాయి ఇది నేను చెప్పాలనుకున్నాను ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు అంటే ఫస్ట్ కనిపించేది మెయిన్ ఇంకా వాటి గురించి ఎవరైనా కమెంట్ చేయడం ఇప్పుడు బాయ్ షైనింగ్ చేయాలంటే ఇప్పుడు అది గాడ్ ఇచ్చిన బాడీ కదా ఇప్పుడు నేనేం చేయలేను కదా దానికి కొన్ని డేస్ బ్యాక్ కూడా నేను ఒకసారి ఒక రోజు తీసేసాను ఇన్స్టా కంప్లీట్ గా ఒక భయంకరమైన స్ట్రెస్ లో ఈ మాటలు అన్ని మమ్మీ ఏంటంటే నాకు పరంగా ఫుల్ సపోర్ట్ బట్ ఇలా బయట వాళ్ళు వచ్చి ఏదన్నా ఒక రెండు రెండు మాటలు వాళ్ళు ఫీల్ అవుతారు కదా బట్ మా డాడీ వచ్చి ఒకరోజు ఒక్కటే చెప్పాడు నేను కదమ్మా నేను కన్నింది నేను కదా పెంచింది నేను ఫీజు కట్టే నేను చదువుకుంటున్నాను ఎప్పుడైనా వచ్చి నేను బేబీ ఇది నువ్వు చెయ్యొద్దమ్మా అంటే నువ్వు ఆపే ఆ రోజు దాకా నువ్వు ఎవ్వరి మాట వెనక్కు నువ్వు ఆపద్దు మనం టీవీ గెస్ట్ అంటే మిస్ ఇన్స్టాగ్రామ్ అండ్ డాక్టర్ కూడా చాలా మందికి తెలుసు అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నారు సో విజయవాడ అమ్మాయి అండ్ హైదరాబాద్ అమ్మాయి కూడా సో మన ముందు ఉన్నారు మిస్ సో ఎలా చాలా బాగున్నాను మీరు ఎలా ఉన్నారు సూపర్ సూపర్ ప్రెసెంట్ ఏం చేస్తున్నారు ప్రెసెంట్ అయితే వర్క్ అండ్ అలాగే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ గా కూడా చేస్తున్నాను ఓకే ఎలా జరుగుతుంది మరి వర్క్ ఇన్స్టాగ్రామ్ అంటే ఇంకా మనం టైం షెడ్యూల్ చేసుకోవడం అనమాట ఇప్పుడు ఒక టెన్ టు ఎయిట్ వర్క్ అవర్స్ అంటే ఈవినింగ్ వచ్చి రీల్స్ చేసుకోవడం నైట్ ఎడిట్ చేసుకోవడం మార్నింగ్ పోస్ట్ చేసుకోవడం వర్క్ వెళ్ళిపోవడం ఇన్స్టాగ్రామ్ ఎందుకు వచ్చింది మంచిగా మీరు డాక్టర్ కదా అసలు ఆ ప్రొఫెషన్ వేరే ఉంటది కదా అంటే టైం సరిపోకపోవడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కదా అంటే యాక్చువల్ గా అయితే నాకు చిన్నప్పటి నుంచి అంటే నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి ఇప్పుడు నేను డాక్టర్ అవుతాను బట్ ఎంత మందికి నేను తెలుస్తాను బయటికి వెళ్తా అనేది నాకు తెలీదు బట్ రెస్పెక్ట్ పరంగా డాక్టర్కి వచ్చే రెస్పెక్ట్ ఇంకా ఏ ఫీల్డ్ లో రాదు బట్ నాకేంటంటే చిన్నప్పటి నుంచి కూడా ఒక ఎవరన్నా చూస్తే నన్ను గుర్తుపట్టాలి నాకంటూ ఒక ఇండివిజువల్ ఐడెంటిటీ ఉండాలనే నాకు చిన్నప్పటి నుంచి కోరిక బట్ స్టడీస్ ఎప్పుడు డిస్టర్బ్ అవ్వకూడదు అనుకోని కోవిడ్ టైంలో లో యాక్చువల్గా అందరు రీల్స్ చేయడం టిక్ టాక్ చేయడం అలా స్టార్ట్ చేశారు అప్పుడు నేను థర్డ్ ఇయర్ కానీ నేను అప్పుడు కూడా స్టార్ట్ చేయాల అప్పటికే నాకు ఇంట్రెస్ట్ ఉంది బట్ స్టడీ ఏమైపోకూడదని సో థర్డ్ ఇయర్ అయ్యి ఫోర్త్ ఇయర్ అయి ఇంటర్న్షిప్ లో ఇంకా ఇంటర్న్షిప్ లో మనం ఫ్రీ అవుతాం ఉన్నప్పుడు స్టార్ట్ చేసాయి రీల్స్ జస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది ఇప్పటికి స్టార్ట్ చేసి ఓకే మిస్ అంటే ఏంటి మిస్ అంటే నాకు ఇంకా తెలుసు ఉన్నది ఏంటి అంటే ఇప్పుడు నేను పెయింటింగ్స్ డ్రాయింగ్ చేస్తాను డాన్స్ చేస్తాను బాగా మాట్లాడతాను నా ఫీలింగ్ అలాగే చదువుతాను అందులో కూడా నేను డిస్టింగ్ సో అన్నిట్లో నేనేమన్నా బాగా చేస్తానేమో నాకు నేను పెట్టుకున్నాను అనమాట ఓకే అంటే మల్టీ టాలెంటెడ్ మల్టీ టాలెంటెడ్ అని నేను నేను ఫీల్ అవుతాను మరి అందరి గురించి నాకు తెలియదు అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలా లేకపోతే కష్టం కదా యాక్చువల్గా నేను చాలా ఆలోచించి పెట్టుకున్నా ఈ పేరు ఇదే నాకు ఒక పర్ఫెక్ట్ పేరు అని నేను ఆలోచించుకొని పెట్టుకున్నా యాక్చువల్లీ చాలా మందికి నోరు తిరగదు అర్థం కూడా కాదు అయినా పర్లేదు ఇదే నాకు సెట్ అయ్యే నేమ్ అని నేను ఫీల్ అవుతాను అనమాట ఓకే ఇప్పుడు ఇంటర్వ్యూ ద్వారా కొంతమందికి తెలుస్తుంది అయితే ఇప్పుడు నాకైతే ఇంకా చెప్పేది బాగా ట్రెండింగ్ లో ఉన్నాను అదైతే అంతకేం లేదు ఇప్పుడు ఏమన్నా వెళ్తానేమో మరి ఓకే అది కూడా చెప్పేస్తారు ఇంట్రొడక్షన్ అంటే నిజంగా అంత ఫేమస్ ఏం కాదు కదా ఓకే ఎందుకు ఫేమస్ కాదు ఈ రోజుల్లో లక్షకి కన్నా యాభై వేలు ఫాలోవర్స్ ఉంటాయి ఇన్ఫ్లుయెన్సర్ అవునా కదా యాభై వేలు మీకు త్రీ ల్యాక్స్ ఫార్టీ ఉన్నారు మరి ఇంకేలా ఉంటది ఇప్పుడు డాక్టర్ అవ్వాలనే చదివారా పేరు ముందు మాత్రం డాక్టర్ కావాలనే చదివాను డెంటిస్ట్ ని ప్రొఫెషనల్ గా బట్ నాకు అంతగా ఆ ఫీల్డ్ ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల మెడికల్ కాస్మెటాలజీ కూడా చేశాను ఇప్పుడు అది కూడా అయిపోయింది ఇంకేదన్నా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ అవి చేద్దాం అనుకుంటున్నాను డెంటిస్ట్ అంటే నిజంగా కొన్ని కొన్ని లైక్ ఎలాంటి ఉంటాయి డెంటల్ ఇప్పుడు కూర్చున్నాను కదా ఈ పోస్టర్ అందరికి స్ట్రైట్ గా ఉంటది మాకు మాత్రం బెండ్ అయిపోయి ఉంటుంది అంటే వంగం చేస్తూ ఉండాలి కదా ఇంకా ఓకే చేసి చేసి స్పైన్ బెండ్ అయిపోద్ది అనమాట మాకు సో అదే పెద్ద మైనస్ ఓకే ఇప్పుడు మీకు కూడా ప్రాబ్లమ్ అయిపోయింది అయితే మరి ఫైవ్ ఇయర్స్ చేస్తాం కదా అట్లాగే బెండ్ అయ్యి బెండ్ అయ్యి చేస్తూ ఉంటాం కదా అది మాకు మేజర్ మైనస్ అనమాట డెంటల్ ఓకే ఇప్పుడు ప్రజెంట్ డెంటిస్ట్ నుంచి ఇప్పుడు వచ్చిన స్టేజ్ ఏంటి ఇప్పుడు మెడికల్ కాస్మటాలజిస్ట్ అనమాట అంటే స్కిన్ అండ్ హెయిర్ ట్రీట్మెంట్స్ చేస్తూ ఉంటాం అనమాట అలా పాస్ డౌట్ వన్ ఇయర్ అవుతుంది వన్ ఇయర్ తర్వాత సిక్స్ మంత్స్ ఈ కోర్స్ చేశాను ఇప్పుడు వర్కింగ్ ప్రెసెంట్ అదర్ క్లినిక్స్ లో మేబీ ఫ్యూచర్లో డబ్బులు సంపాదించి ఓకే పెట్టుకోవాలి ఓకే కానీ చాలా గ్రేట్ తెలుసా చాలా మంది చిన్న ఉన్నప్పుడు ఏం అవ్వాలనుకుంటున్నా అంటే డాక్టర్ పోలీస్ ఇలా చెప్తారు కానీ రీచ్ అవ్వడం చాలా కష్టం ఉంటది అందరికి సో సక్సెస్ఫుల్ గా రీచ్ అయిపోయారు యాక్చువల్ గా ఇంకా రీచ్ అవ్వాలి ఇప్పుడు నాది యూజీఏ కదా అయింది సో నెక్స్ట్ పీజీ చేయాలి చూడాలి మరి ఓకే బట్ ఆ ప్రైసెస్ అన్ని చాలా ఎక్కువగా ఉన్నాయి సో చేయాలి మీ బంగారం బ్యాంక్ లో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనుబడును కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ ఇప్పుడు ఇన్స్టాలో కొన్ని కమెంట్స్ వస్తుంటాయి సో అవి చూసి డిలీట్ చేయడం కానీ యాక్చువల్గా ఇది నేను చెప్పాలనుకున్నాను నేను ఎప్పుడు ఇన్స్టాలో స్టార్టింగ్ నేను టూ అండ్ హాఫ్ అవర్స్ అవుతుంది కదా ఫస్ట్ లో కమెంట్స్ వచ్చేవి కాదు ఒక్కసారి మాత్రం స్టార్టింగ్ ఒక మెసేజ్ వచ్చింది అనమాట నా కమెంట్స్ అంతగా తెలియదు నాకు ఏం నాలెడ్జ్ కూడా లేదు ఒక కమెంట్ వచ్చింది చున్నీ వేసుకోవచ్చు కదా అని ఒక మెసేజ్ వచ్చింది నాకు దానికి నేను అసలు ఒక రోజంతా ఒక డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి ఏడ్చుకుంటా ఇంట్లో కూర్చొని ఒక సైకలాజికల్ ట్రామాలోకి వెళ్ళిపోయాను నేను అది మమ్మీ కూడా చెప్పా అమ్మ ఇలా ఏంటమ్మా చున్నీ వేసుకోవచ్చు కదా అని అది ఎందుకో నాకు తెలియదు మరి స్టార్టింగ్ స్టేజెస్ లో ఏమో చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాయి తర్వాత నాకు ఇప్పుడు ఎంత వర్స్ట్ గా మెసేజ్ కానీ ఎంత కమెంట్ వచ్చినా నేను అసలు దాన్ని పట్టించుకోను ఓకే అది చూసా ఎవడో అడిగి టైమ్ ఉంది ఖాళీగా ఉన్నా టైప్ బోర్డు ఉంది టైప్ చేస్తాడని ఓకే మమ్మీ ఏమన్నారు అయితే మరి అంటే ఇనీషియల్ స్టేజెస్ స్టేజెస్లో మమ్మీ కూడా సపోర్టివ్ బాగా స్టైల్గా ఉండాలి మోడర్న్గా ఉండాలి మా అమ్మాయి కంటో గుర్తింపు ఉండాలి ఇప్పుడు వాళ్ళ కోసం నేను చదువుకున్నా ఇప్పుడు డాక్టర్ అయ్యాను తనకి ఇష్టమైంది కూడా ఒకటి ఉంది కాబట్టి తను అది చేసుకోవాలని సపోర్ట్ బట్ ఒక కొన్ని అంటే స్టార్టింగ్ స్టేజెస్లో నా రీల్స్ ఎవరికి వెళ్ళేవి కాదు నేను యాక్చువల్గా నేను ఇది చెప్పాలి నాకు ఎంత నేను షై అంటే షై కాదు భయం అనమాట నాకు ఎలా అంటే నేను ఇంటర్న్షిప్ చేసినప్పుడు నా కొలీగ్స్ క్లాస్మేట్స్ ఉంటారు కదా ఫిఫ్టీ మెంబర్స్ అంటే ఆ ఫార్టీ నైన్ మెంబర్స్ ఇన్స్టా అకౌంట్స్ నేను బ్లాక్ చేసాను ఇన్స్టా అకౌంట్ క్రియేట్ చేయగానే నేను చేసిన ఫస్ట్ పని నాకు తెలిసిన పీపుల్ మొత్తాన్ని లైక్ ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ పోస్ట్ పెట్టా నాకు ఏదన్నా ముహూర్తం అనమాట నాకు అలా ఇంపార్టెంట్ సో జనవరి ఫస్ట్ నా ఇంటర్న్షిప్ ఫస్ట్ డే సో ఈ రోజే నా ఇంటర్న్షిప్ ఎలా స్టార్ట్ అవుతుందో నేను అలాగే ఇన్స్టా రీల్స్ కూడా స్టార్ట్ చేయాలి డే వన్ అందరూ న్యూ ఇయర్ చేసుకుంటుంటే నేను మాత్రం కూర్చొని ప్రొఫైల్స్ అన్ని రాసుకొని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు సర్చ్ చేసి సర్చ్ చేసి సర్చ్ చేసి బ్లాగ్ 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 అలా చేసి థౌజండ్ ఫాలోవర్స్ నాకు ఫోర్ మంత్స్ వచ్చారు అంటే ఏంటి ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు అందరు ఏంటి ఆ నీక ఏమొస్తారులే ఏముంది నీకు ఎందుకు ఫాలో అవుతారు అలా వెనక మాట్లాడుకుంటారు అది నేను తీసుకోలేను ఓకే అందుకే అందరిని అందరినీ బ్లాక్ చేసేసి ఒక థౌజండ్ ఫాలోవర్స్ నాకు వచ్చి ఓకే నాకంటూ ఒక థౌజండ్ ఫాలోవర్స్ ఉన్నారు బ్యాక్గ్రౌండ్ లో నాకు ఉన్నారు అని నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది వచ్చిన నేను అన్బ్లాక్ చేసుకుంటూ వచ్చాను అనమాట కాదు ఇలాంటి మైండ్ సెట్ ఏంటి అసలు నాకు అసలు అర్థం కావట్లే క్రేజీ ఉంది ఇప్పుడు వెళ్ళేదా మీరు ఆహా ఎందుకు ఎవరు చేస్తారా ఏమో నా యూట్యూబ్ నాకు ఇప్పుడు నేను టూ ల్యాక్స్ ప్లస్ నాకు ఇన్స్టా ఫాలోవర్స్ నేను రీసెంట్ గా యూట్యూబ్ టూ మంత్స్ బ్యాక్ త్రీ మంత్స్ బ్యాక్ క్రియేట్ చేశాను అట్లీస్ట్ నా ఇన్స్టాలో నేను స్టోరీ పెట్టుకోను నాకు యూట్యూబ్ ఉంది అని అదే కదా ఇప్పుడు చెప్తే తెలుస్తుంది యూట్యూబ్ నేను పెట్టుకోను నాకు టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ వాళ్ళంతటి వాళ్ళు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఓకే నాకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది అని జస్ట్ బయోలో ఇంక్ మెన్షన్ చేశా నేను ఎక్కడ పెట్టను అంటే నేను ఎవరిని అడగను నన్ను ఫాలో అవ్వండి నేను నాకు ఇలాంటి ఒక ఛానల్ ఉంది నన్ను ఫాలో అవ్వండి ఎవరో ఒకరికి వెళ్తుంది కదా ఇన్స్టా వాడి పంపిస్తాడు ఎవరో ఒకరికి సో వాళ్ళు చూసి ఫాలో అయితే తప్ప నాకెవ్వరు వద్దు గ్రేట్ అసలు మైండ్ సెట్ ఓకే అలా ఒక బ్యాక్ స్టోరీ అందరూ ఎందుకు బ్లాక్ చేసా మమ్మల్ని ఎందుకు బ్లాక్ చేసా నాకు ఇష్టం లేదు మీరు ఎవరు చూడదు నా అకౌంట్ అలా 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 తర్వాత వాళ్ళంతా వాళ్ళు ఫాలో అయ్యి సపోర్ట్ చేసిన వాళ్ళే అసలు నేను ఎవరిని ఫాలో కూడా అవ్వను ఇన్ని రోజులు రీసెంట్ గానే స్టార్ట్ చేసా ఫాలో అవ్వడం నేను కూడా రీసెంట్ గా ఎందుకు స్టార్ట్ చేస్తారా అంటే అంత మైండ్ సెట్ నుంచి ఇన్ని ఇయర్స్ లో నేను ఎలా అంటే నా ఫ్రెండ్స్ ఉంటారు ఒక ఫైవ్ మెంబర్స్ మేము ఫ్రెండ్స్ ఉంటారు నా కజిన్స్ ఉంటారు నా ఇంట్లో కాలేజ్ లో వాళ్ళ ఇంట్లో ఏదన్నా చిన్న రోడ్ మీద అంతే తప్ప నేను బయటికి వెళ్ళడం ఈవెంట్స్కి వెళ్ళడం ఇప్పుడు ఇంటర్వ్యూ కూడా ఇది ఫస్ట్ ఏం అనమాట సో అలా ఏం లేదు సో కొంచెం కొంచెం ఇన్ఫ్లుయెన్సర్స్ తో ఇప్పుడే పరిచయం అవుతుంది కదా వాళ్ళు అంటే మేము ఫాలో అవ్వాలి ఈ అమ్మాయిని ఈ అమ్మాయి మమ్మల్ని ఫాలో అవుదా అని ఫీల్ అవుతున్నారు అనమాట అందుకోసం ఫాలో అవ్వాల్సి వస్తుంది తప్పలే యాటిట్యూడ్ అనుకుంటున్నారు యాటిట్యూడ్ ఏం కాదండి ఏంటంటే ఇప్పుడు నేను రీల్స్ చేస్తున్నాను నాకు బ్యాడ్ కమెంట్స్ వచ్చిన నాకు బ్యాడ్ మెసేజెస్ వచ్చినా అది నేను తీసుకుంటా నేను కొంతమంది అమ్మాయిలు ఫాలో అవుతాను ఏంటంటే వీళ్ళ ఆ ఫాలోవర్స్ లిస్టులోకి వెళ్ళి ఆ అమ్మాయిలకు కూడా మెసేజ్లు పెట్టడం సో నా వల్ల నా ఫ్రెండ్స్ అమ్మాయిలకు కూడా ఎందుకు అలా వెళ్దామని ఇన్ని రోజులు నేను ఫాలో అవ్వాలా అందుకే ఒకేసారి ఒక టూ హండ్రెడ్ మెంబెర్స్ ఫాలో అయిపోయా సో వాళ్ళు ఎత్తుక్కొని మెసేజ్ పెట్టడం కష్టం అని ఓకే ఆ టూ హండ్రెడ్ మెంబెర్స్ వస్తేనా ఇంకా నా ఫ్రెండ్స్ అందరూ కలిసిపోతారు కదా వాళ్ళు ఎత్తుకోలేరు ఎవరికి మెసేజ్ చేయాలి అని ఓకే అంటే ఇలా ఏమైనా డిస్టర్బ్ అయిందా ఏంటిది ఏంటి అంటున్నారు లో ఉన్నప్పుడు నాతో పాటు రీల్స్ చేస్తే స్టోరీ పెట్టాను ఒకసారి అందరం గ్యాంగ్ ఫోటో ది స్టోరీ పెట్టి ట్యాగ్ చేస్తే ట్యాగ్ లో ఉన్న వాళ్ళందరికి మెసేజ్ అనమాట ఏమని ఏదో ఒకటి వాళ్ళ గా ఏదో ఒకటి ఇప్పుడు అమ్మాయిలు అంటే ఫస్ట్ కనిపించేది మెయిన్ ఆర్గన్స్ కాబట్టి ఇంకా వాటి గురించి ఎవరైనా కమెంట్ చేయడం యాక్చువల్లీ ఇది నాకు పెద్ద మైనస్ అనమాట నా ఇన్స్టా పరంగా ఇప్పుడు బాడీ షేమింగ్ చేయాలంటే ఇప్పుడు అది గాడ్ ఇచ్చిన బాడీ కదా ఇప్పుడు నేనేం చేయలేను కదా దానికి ఓకే యాక్చువల్లీ ఇది మనం చెప్తూ డిస్కంటిన్యూ చేస్తాం మమ్మీ స్టార్టింగ్ లో బాగా సపోర్ట్ మా మా డాడీ అయితే అసలు ఎంత సపోర్ట్ అంటే అంత సపోర్ట్ ఫస్ట్లో లో ఎక్కువ ఫాలోయింగ్ లేదు కదా ఎవరు పట్టించుకోవాలి అందరు రీల్స్ చూసేవాళ్ళు ఎవరు పట్టి ఎవరు పట్టించుకునేవాళ్ళు కదా ఎలా చేసుకున్నా పట్టించుకునేవాళ్ళు కదా హండ్రెడ్కే వచ్చింది అంతే మొత్తం ఫ్యామిలీ అంతా వైరల్ అమ్మాయి పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అయిపోతున్నాం ఇంకా స్టార్టింగ్ ఫోన్లు చేయడం మమ్మీకి ఏంటి మీ అమ్మాయి రీల్స్ చేస్తుంది అంత చదువు చదువుకుంది రీల్స్ చేసుకోవడం ఏంటి ఇదే ఫస్ట్ మాట అంత చదువు చదువుకుంది రీల్స్ చేసుకోవడం ఏంటి అదొక ఒక వల్గరిటీ లాగా నేను ఎక్కడ వల్గర్గా డ్రెస్ అంటే ఎక్స్పోజింగ్ అలా నేను ఎప్పుడు చేయాల బట్ ఎందుకు అమ్మాయి అలా చేస్తుంది రీల్స్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి ఎక్కడంటే నాకు ఇన్కమ్ స్టార్ట్ అయింది అని తెలిసినప్పుడు ఈ మైనస్లన్నీ స్టార్ట్ అయ్యా అనమాట కొన్ని కొన్ని డేస్ బ్యాక్ కూడా నేను ఒక రోజు తీసేసాను ఇన్స్టా కంప్లీట్గా ఒక భయంకరమైన స్ట్రెస్ లో ఈ మాటలన్నీ మమ్మీ ఏంటంటే నాకు పరంగా ఫుల్ సపోర్ట్ బట్ ఇలా బయట వాళ్ళు వచ్చి ఏదన్నా ఒకటి రెండు మాటలు ఉన్నప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారు కదా వాళ్ళు ఫీల్ అయ్యి వచ్చి ఏంటి మీ అమ్మాయి ఇలా చేస్తుందంటే మా మమ్మీ ఇంకా అప్పుడు నన్ను ఇంకా ఆ స్ట్రెస్ లో తీసేసా బట్ మా డాడీ వచ్చి ఒకరోజు ఒక్కటే చెప్పాడు నేను కదమ్మ నేను కన్నింది నేను కదా పెంచింది నేను ఫీజు కట్టే నేను చదువుకుంటున్నాను ఎప్పుడైనా వచ్చి నేను బేబీ ఇది నువ్వు చెయ్యొద్దమ్మా అంటే నువ్వు ఆపే ఆ రోజు దాకా నువ్వు ఎవ్వరి మాట వెనక్కు నువ్వు ఆపద్దు అని చెప్పాడు ఆ రోజు మళ్ళీ స్టార్ట్ చేసా సో ఇప్పుడు నన్ను వచ్చి మాటలు మా అత్త వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఎందుకమ్మా ఆ ఇన్స్టాల్ నుంచి వచ్చు డబ్బుల కోసం ఇవన్నీ డబ్బుల కోసం నేను స్టార్ట్ చేయాల స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు డబ్బులు రావడం స్టార్ట్ అయ్యింది ఇవన్నీ చేయాలా అంటే మీరు కాదుగా నన్ను కనింది మీరు కాదుగా ఫుడ్ పెడతుంది మీరు కాదుగా బట్టలు ఇచ్చేది మా డాడీ వద్దన్న రోజు ఆపేస్తాయి ఇప్పుడు ఆపను ఇంకా ఎవరు చేసుకోరుంది ఇది ఒక పాయింట్ అవును అంటారు ఇంకెవరు చేసుకొని ఏం పర్లే చేసుకునేవాడు ఒకడు ఉంటాడు వాడిని చేసుకుంటా నాకేం ప్రాబ్లం లేదు మీరు పెళ్ళికి పిలిచి భోజనాలు తిన వెళ్ళిపోతే చాలు మీరు అని ఇంక కన్క్లూషన్ అనమాట నేను ఇచ్చేది చాలా మైనస్లు కూడా ఉంటాయి అందరూ ఏంటంటే ఆ టూ మినిట్స్ ఆ థర్టీ సెకండ్స్ రీల్ చేసి ఏదో మేము హ్యాపీగా ఉన్నాం అనుకుంటారు బట్ ఒక్క రీల్ పోస్ట్ చేసిన తర్వాత ఆ కమెంట్స్ అన్ని తీసుకోవాలి ఏంటంటే నేను నాకు వర్క్ ఉంటది వేరేదంటే ఎడిటింగ్ ఉంటుంది ప్రమోషన్స్ ఉంటే ఆ కమెంట్స్ అని చూసుకోలేను ఏదో ఒక వీడియో వైరల్ అయిపోద్ది దానికి ఒక థౌజండ్ టూ థౌసండ్ కమెంట్స్ వచ్చేస్తే నేను ఎక్కడ చెక్ చేసుకుంటా బట్ మా ఫ్యామిలీలో మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఖాళీగా ఉంటారు కదా అదే పని స్క్రోల్ చేయడం కమెంట్ మళ్ళీ ఇది ఒక హండ్రెడ్ కమెంట్స్ వచ్చినాయి అంటే నైన్టీ కమెంట్స్ పాజిటివ్ వస్తాయి స్కిప్ చేసేస్తారు తిప్పేస్తారు అసలు పట్టించుకోరా టెన్ కమెంట్స్ అది హైలైట్ చేసి రెడ్ లైట్ వేసి మరి మాత్రం చదివి బయటకి వినిపిస్తారు వీక్ చేయడానికి నన్ను ఇంటర్నల్ గా ఎందుకున్నారండి బాబు చాలా మంది అసలు బట్ అలా వీక్ చేసినా కూడా ఇంకా అలా విని వినట్టు వదిలేసి ఇంకా మనం రావాలి చాలా అంటే యాక్చువల్గా నాకు డాక్టర్ వల్ల కూడా అది మైనస్ అనమాట డాక్టర్ అయ్యావుగా నీకు రీల్స్ ఎందుకు డాక్టర్ డాక్టర్ అయ్యాను ఇప్పుడు డాక్టర్ అయితే హాస్పిటల్లో వర్క్ మాత్రం చేయాలి ఆ నైన్ టు ఫోర్ వెళ్ళి ఆ పేషెంట్ ని ట్రీట్ చేసి రావడం ఇంకా డాక్టర్ అంటే నేను వేసుకొని ట్రీట్మెంట్ కదా నాకు నచ్చింది కూడా నేను చేసుకోవాలి కదా ఓకే యాక్చువల్ అన్ని నేను అందరికి చెప్పలేను కదా ఇప్పుడు లైవ్ లైవ్ కూడా వెళ్ళను తెలుసు నేను అసలు ఇప్పుడు ఒకసారి లైవ్ లైవ్ కూడా వెళ్ళను ఒకసారి వెళ్ళినప్పుడు ఏమైంది ఒక హండ్రెడ్ కేకి వెళ్ళాను అంతే ఒకసారి వెళ్ళాను ఇప్పుడు కమెంట్స్ అనుకోండి మనం థౌట్ డిలీట్ చేసుకోవచ్చు ఈ లైవ్ లోకి వచ్చి ఒక థౌజండ్ మెంబర్స్ లైవ్ లో జాయిన్ అయ్యారు అంటే పాపం నైన్ హండ్రెడ్ మెంబర్స్ చాలా మంచి వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తారు ఆ హండ్రెడ్ ఫేక్ అకౌంట్స్ ఉంటాయి కదా ఇంకా పిచ్చి పిచ్చి మెసేజ్లు ఇంక మనం ఒకసారి ఏంటంటే ఆ కమెంట్స్ వాళ్ళు మెసేజెస్ చేస్తుంటారు కదా అది అనుకుంటాం కదా అది అన్నప్పుడు ఆ పిచ్చి మెసేజ్ చదివేసాను నేను అర్థం కాక ఏదో అలాగే లైవ్ సగం చదివేసి ఓకే నేను ఇంకెందుకు వచ్చింది అంటే మనం దాన్ని కంట్రోల్ చేయలేము కదా లైవ్ లో ఇంకెందుకే నేను లైవ్ కూడా మొన్న త్రీ హండ్రెడ్ కెక్కని వెళ్దాం అనుకున్నా మనం ఫైవ్ హండ్రెడ్ కెకి వెళ్దాం అప్పుడు వెళ్ళి కూడా వేస్ట్ అయ్యి అసలు వెళ్ళొద్దు లైవ్ కి ఇలాంటి ఇంటర్వ్యూస్ ఇస్తే చాలా ఏమో ఇవన్నీ నేను చెప్పలేను కదా అందరికి సో ఇది బేసిక్ గా నా చుట్టుపక్కల నాకు నెగిటివిటీ స్ప్రెడ్ చేసే వాళ్ళకి అనుకున్న వాళ్ళకి ఈ కొన్ని పాయింట్స్ అంటే మేము ఫేస్ చేస్తాం మేము హ్యూమన్సే డాక్టర్ అయినా కూడా మాకు ఫీలింగ్స్ ఉంటాయి మేము హర్ట్ అవుతాం మాటలు అంటే అని నేను చెప్పాలనుకున్నాను అనమాట అందుకే ఫస్ట్ టైం ధైర్యం చేసి ఇంటర్వ్యూకి వచ్చి ఓకే ఈ మాటలను చెప్పడానికి మీకోసం వచ్చారైతే మొత్తానికి ఇంటర్వ్యూ అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని ఇక్కడ ఆ మేము మరి చెప్పలేము బయట వాళ్ళు నెగిటివ్ చేశారనుకోండి ఏం పర్లా మనతో పాటే ఉండి ఈ బ్యాట్ మాటలు ఈ ఈ మమ్మీ వాళ్ళకి వచ్చి మీ అమ్మాయిని ఇంకెవరు చేసుకోరు ఇవన్నీ మరి టాంటింగ్ గా ఉంటాయి కదా సో ఒక్కొక్క టైం నిద్రపోలేం నైట్ స్టార్ట్ అవుతుంది గొడవ ఇంట్లో దీని గురించి మా ఇంట్లో పేరెంట్స్ ఫుల్ సపోర్టివ్ బట్ చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల వాళ్ళు బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ డేకి ఎట్లా అంటే మమ్మీ నా రీల్ తిడతది ఏమన్నా ఎవరైనా ఏమన్నా కమెంట్ చేశారు మా మమ్మీ హండ్రెడ్ టై నాది హైయెస్ట్ వ్యూ కౌంట్ ఎవరిదైనా ఉందంటే మా మమ్మీదే ఒక్కొక్క రీల్ హండ్రెడ్ టైమ్స్ టూ హండ్రెడ్ టైమ్స్ తిప్పింది కొట్టిన లేకనే మళ్ళీ మళ్ళీ కొట్టి చూసి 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 మమ్మీ పరంగా సపోర్టివే బట్ చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల కొంచెం అలా తిట్టడం కూడా ఉంటది అవి చాలా దారుణంగా కూడా ఉంటాయి నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా ఇంకెందుకు ఆలస్యం డెవలప్మెంట్ మీది ఆ బాధ్యత మాది వెంటనే ఈ నెంబర్ కి కాల్ చేయండి ఓకే ప్రాపర్ ఇక్కడ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తుంటారు ఇంట్లో ఎంత మంది ఉంటారు నేను ఒక్కదాన్నేనండి సింగిల్ డాటర్ అవునా అందుకే నేను అంత గారా నాకు బ్రదర్ సిస్టర్స్ ఎవరు లేదు నేను ఒక్కదాన్నే సో సో ఫినాన్షియల్ గా కూడా నేను ఇండిపెండెంట్ గా ఉండాలి కదా మా డాడీ బిజినెస్ చేసేవాళ్ళు ఒకప్పుడు బట్ ఒక టైంలో బాగా లాస్ వచ్చేసి ఇప్పుడు చిన్న వుడ్ షాప్ అనమాట అంతే మా మమ్మీ హౌస్ వైఫ్ ఫీల్ అవుతూ ఉంటారా మీరు అసలు ఎందుకు అంటే సిబ్లింగ్స్ ఎవరు లేక లేదు అవి కవర్ చేయడానికి బోల్డ్ మంది కజిన్స్ ఉన్నారు నాకు ముగ్గురు ఉండవారు అనమాట ఇంకా నేను ఎక్కడికెళ్ళినా వాళ్ళే ఇంకా నాకు ఫ్రెండ్స్ ఉన్నారు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు ఇంకెక్కడికి వెళ్ళినా వాళ్ళే అంతలాగా నాకు సిద్ధింగ్ ఎప్పుడు ఫీల్ అవుతారు అంటే వీడియో తీయడానికి ఒక్కొక్కసారి ఎవరు ఉండరు నాకు ట్రైపాడ్ ఇప్పుడు కూడా నాకు బ్యాగ్ లో ఉంటుంది పెద్ద ట్రై పాడు ఉంటది ఎక్కడ ఫోటో దిగడానికి బాగుంటుంది తెలియదు కదా అది పెట్టేసుకొని దిగుతా ఉండట ఎప్పుడు వీడియో రెయిన్ పడుతుంది ఆ రోజు వీడియో తీయాలనుకుంటా ఎవరు ఉండరు నాకు తీయడానికి అప్పుడు ఫీల్ అవుతా అమ్మ నువ్వు ఎందుకమ్మో నాకు చెల్లినో ఒక అమ్ము నో కళ్ళ వాడుంటే వీడియోలు తీసేవాడు కదా అని ఫీల్ అవుతాను ఓకే అంటే బాగాలేదు వీడియోల వల్ల చూడడం అప్పుడు ఫీల్ అవుతా వీడియోలు తీయడానికి ఎవరు ఇప్పుడు ప్రమోషన్కి వెళ్ళాలి ఎవరో వీడియో తీయడానికి రావాలి ఒక అన్నయ్య తమ్ముడు అంటే వీడియో తీయడానికి వచ్చి అడగానే ఫీల్ అవుతా ఇప్పుడైతే తీయాలి రావా వీడియో తీయాలి రావా అని నాకు ఎవరు లేరని ఫీల్ అవుతా అప్పుడు ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అంటే లైక్ ఎలాంటి తక్కువ సర్కిల్ అనమాట ఫ్రెండ్స్ ఎక్కువ లేదు బట్ ఎక్కడికి వెళ్ళినా ఒక్కళ్ళు ఇద్దరు ముగ్గురు బాగా హార్ట్ క్లోజ్ అయిన వాళ్ళు ఉంటారు వాళ్ళు ఇంకా ఎప్పటికీ కంటిన్యూ అవుతారు అనమాట ఇప్పుడు యాక్చువల్గా ఈ ఇంటర్వ్యూ కూడా నా బెస్ట్ ఫ్రెండ్ నేను వస్తాను నిన్న ఏదైనా నిన్నేదాన్ని అడిగితే నేను వచ్చి కొట్టేస్తాను వాళ్ళని నేను అసలు ఊరుకోను అంటే అంటే చూసింది అనమాట కొన్ని కొన్ని ఇంటర్వ్యూ చూసి వాళ్ళు ఏది పడతారు అడుగుతారు నేను అసలు ఊరుకుని ఉంటే ఆశ అప్పుడే మనం వైరల్ అవుతామే ఇంటర్వ్యూకి వచ్చి కొట్టారని లేదు నేను వస్తాను కూర్చుంటే క్వశ్చన్ అడిగినా మేము పక్కనే ఉంటాను నువ్వు రామా కమ్మ అని వచ్చారని ఓకే ఇప్పుడు ఎలా వచ్చారు మొత్తానికి ఇంటర్వ్యూ మరి అలా కాదు అంటే ధైర్యం చేసుకొని ఎలా వచ్చారు అంటున్నా అంత ధైర్యం చేసుకుని ఇంకా అంటే అందరూ నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు నిజంగా నాకేదో ఫేమ్ ఉంది నాకేదో త్రీ హండ్రెడ్ కే ఫాలోవర్స్ ఉన్నారు ప్రామిస్ నేను ఈ రోజు దాకా నాకు నిజంగా త్రీ కే ఫాలోవర్స్ ఉన్నారు అవి నిజంగా నా ఫాలోవర్స్ అయినా నేనే ఒక్కసారి డౌట్ పడతా ఉంటా ఇంకా లేదు మనం కూడా కొంచెం కొంచెం షూట్లకు కూడా వెళ్ళను నేను అసలు బయట షూట్లకి నేను దేనికి వెళ్ళను నా లో నుంచి నేను ఏం చేసుకోగలను ఇంత చేయగలను అంతే ఇంకా అసలు మనం కూడా కొంచెం బయటికి వెళ్ళాలి ఎప్పుడు ఇలా ఉండిపోకూడదు అని ఇప్పుడే ఫస్ట్ అడుగు మీదే ఓకే లవ్ ఇది నేను ఈ క్వశ్చన్ గురించి నేను పొద్దున్నే పది మందిని అడిగే ఏం ఆన్సర్ చెప్పాలని ఒక ఆన్సర్ చెప్పారు అదే చెప్తా ఇది ఒక హైపోతటికల్ క్వశ్చన్ చెప్పను సరే ఒపీనియన్ చెప్పండి అంటే నేను ఈ బ్రేక్అప్స్ట్ అండి ఎందుకని ఏమో నాకు అసలు నచ్చదు ఇప్పుడు ఇప్పుడు ఒకళ్ళతో ఉంటారు మళ్ళీ తర్వాత వాళ్ళతో బయటకెళ్తుంది ఇంకొకరితో వస్తారు మళ్ళీ ఇంకొకరితో వస్తారు అసలు ఎవరు వాళ్ళకి ఫుల్ టైం పార్ట్నర్ అనేది నాకు అర్థం కాదు అసలు కాలేజ్ స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్లో ఒక బాయ్ ఫ్రెండ్ సెకండ్ ఇయర్ బాయ్ ఫ్రెండ్ థర్డ్ ఇయర్ బాయ్ ఫ్రెండ్ ఫోర్త్ ఇయర్ ఒక బాయ్ ఫ్రెండ్ మొన్న రీసెంట్ గా పెళ్లిళ్ళు చేసుకున్నారు వేరే ఎవరితోనూ చేసుకున్నారు అది నేను అది నాకు ఎందుకు నాకు అసలు నాకు అది అసలు నచ్చదు ఓకే అంటే ఎవరో ఒకళ్ళే ఉండాలి మన లైఫ్ అని నా ఫీలింగ్ ఓకే ఏమనిపిస్తుంటది మరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇలా ఉండడం వల్ల ఏముంది ఎవరితో ఉన్నా కదా ఎందుకు అన్నిసార్లు మారుస్తారనిపిస్తుంది నాకు అండి ప్రతి ఒక్కళ్ళు మిస్టేక్స్ ఉంటాయండి స్టార్టింగ్ సిక్స్ మంత్స్ అంతా బాగుంటుంది చక్కగా ఉంటారు వాళ్ళకి డిఫరెన్సెస్ స్టార్ట్ అవ్వగానే ఆ డిఫరెన్సెస్ని కూడా యాక్సెప్ట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళలో కూడా పాజిటివిటీ వచ్చేసిద్ది ఆ డిఫరెన్సెస్ని ఆ పోర్షన్ యాక్సెప్ట్ చేయలేక కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్తారు వాళ్ళు సిక్స్ మంత్స్ బాగుంటారు మళ్ళీ కొత్త అలా అలా మారిపోతున్నారు బట్ ఫైనల్గా ఎవరో ఒకరితో ఉన్నా సెటిల్ అవ్వాలి కదా ఎందుకు అలా అంత మందిని అలా మార్చడం ఎవరో ఒకళ్ళే ఉండాలి అనేది నా ఫీలింగ్ ఇది నేను ఇది కట్ చేసి లేదు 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 పక్కా ఉంచండి ఎవరు కట్ చేయరు ఇది ఓకే మీ లైఫ్ లో ప్రపోజల్స్ చిన్నప్పుడు ఉంటాయి కదా చైల్డ్ హుడ్ లో ఆహా చిన్నప్పుడు వద్దులే రీసెంట్ గానా రీసెంట్ గా గానీ లేదంటే కాలేజ్ లైఫ్ లో గానీ అసలు వేసారు స్కూల్ లైఫ్ లో ఎలాంటి ప్రపోజల్ జీరో ఆర్డర్ ప్రిపరేషన్ లేదు లేదు సీరియస్ గా జీరో లెటర్ నేను ఏట్ అంటే నాకు సీరియల్స్ పిచ్చి అనమాట టీవీ సీరియల్స్ ఇంటికి సీరియల్స్ సీరియల్ చూసాం తిన్నాం పడుకున్నాం ఇంకా ఆ టైపు చదువుకున్నాం ఆ టైపు అంత మ్యాటర్ లేదు మన దగ్గర కంటినెంట్ లేదు ఇంటర్లో అయితే జీరో కాలేజ్ అయితే వేస్ట్ నాకంటే ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు అన్నమాట అందరూ సింగిల్సే మేము అలా కపుల్స్ చూస్తా ఆనందపడతా ఉంటాం చూసి ఆనందం పడడం ఏంటి అనుకుంటారు అందరు జంటల్ జంటల్ గా తినిపించుకుంటా ఉంటారు మెస్ లో మేము మాత్రం ఒకటే పేట్లో ఐదు దూరం కూర్చొని తింటా ఉంటాం మాకెవరు పెట్టేవాళ్ళు లేదండి వేస్ట్ అంత మ్యాటర్ లేదు దీంట్లో ఓకే బట్ ఇన్స్టాలోకి వచ్చిన మాత్రం ఇది చెప్పుకోవాలి రోజుకి పది మంది అని చెప్తారండి మెసేజ్ లో అలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు ఎవరికైనా వస్తారు ప్రతిరోజు ఎవరో ఒకరు మనకి ఐలవి చెప్పకుండా డే స్టార్ట్ అవ్వదు అసలు ఎన్ని ముద్దు పేర్లు పెట్టి ఎంత ప్రేమగా ఆప్యాయంగా పిలుస్తారు ఆయన చదువుకొని అలా డే కంటిన్యూ చేయాలి ఓకే సజెషన్స్ ఇస్తుంటారా లవ్ లో నేను అసలు పెద్ద సజెషన్స్ అందరూ ఏం జరిగినా కూడా వచ్చి నా దగ్గరికి వస్తారు నేను పెద్ద అంతే బాబాజీ లాగా వాళ్ళకి వాళ్ళకి స్పీచ్ ఇస్తా ఉంటా ఎందుకు వచ్చింది బాబా బాబా లాగా వాళ్ళందరికీ ఇలా చేయ అలా చేయ ఇలా చేస్తే అబ్బాయి నీతో ఉంటాడు ఇలా చేస్తే ఉండడం సజెషన్స్ ఓకే ఎలా చేయాలి మొత్తానికి అన్నీ ఉండాలండి లవ్ ఉండాలి ప్రేమ ఉండాలి రొమాన్స్ ఉండాలి అన్నీ ఉండాలి అన్నీ ఉంటే నిలబడిద్ది ఓకే అయితే ఏం సజెషన్ ఇస్తారు మరి అమ్మాయిలకి మీరు అంటే మీ ఫ్రెండ్స్కి ఊరికే తెల్లగా ఉన్నారని పడిపోకండి అంతే అది అసలు మంచిగా కాదు అంటే ఈ ఫాస్ట్గా లవ్లో పడిపోతారు చూడండి అస్సలు నాకు వాళ్ళు అసలు నచ్చరు అంటే ఊరికే రెండు నిమిషాలు మాట్లాడే రెండు రోజులు మాట్లాడే రెండు రోజులు తినిపించాడు మెసేజ్ చేసాడు రోజు ఫోన్ చేశాడు అని తప్పని పడిపోతారు సంవత్సరం ఉన్న టైం తీసుకొని అప్పుడు సెట్ అయ్యి నిజంగా ప్రేమించాలని నా ఫీలింగ్ ఓకే నీకు రావాల్సిన హస్బెండ్ ఎలా ఉండాలి అస్సలు తాగకూడదు ఒక అమ్మాయి ఫోన్ నెంబర్ కూడా ఉండకూడదు ఫోన్లో ఈ సోషల్ మీడియాలో ఇట్లా యాక్టివ్గా ఉండకూడదు అమ్మాయిలతో చాట్ చేయకూడదు అమ్మాయిలు ఫ్రెండ్స్ ఉండకూడదు అవి ఉంటే చాలు ఇంకేం అక్కర్లా ఏ పెద్ద లక్షలు లక్షలు జీతం ఏం అక్కర్లా అమ్మాయిలు ఫ్రెండ్స్ ఉండద్దు అమ్మాయిలు అంటే తెలియకుండా ఉంటే చాలు నాకు ఇంకేం అక్కర్ మీరు ఒక్కటే అంతే కష్టం అనుకుంటా మరి దొరుకుతారు దొరుకుతారు వెయిట్ చేస్తే దొరుకుతారు ఓకే మొత్తానికి నిజంగా మీరు అంటున్నారు కదా వన్ ఇయర్ వన్ ఇయర్కి ఒక్కొక్క గర్ల్ ఫ్రెండ్ని బాయ్ ఫ్రెండ్ని చేంజ్ చేయడం అని సో సిన్సియారిటీ బాయ్స్ లో ఉందా గర్ల్స్ లో ఉందా అబ్బాయిలు యాక్చువల్గా ఎక్కువ ఉండాలి అసలు ఎవరిలో ఉంది అంటే ఆ క్వశ్చన్ కి ఇద్దరులో ఉండాలి యాక్చువల్గా ఇద్దరు జెన్యున్ గా ఉండాలి తప్పు చేసినా కూడా ఇది చేశాను అని చెప్పాలి హైట్ చేయకూడదు ఫస్ట్ థింగ్ హైట్ చేసిన తర్వాత వాళ్ళు హైట్ చేసిన విషయం వీళ్ళంతా వీళ్ళు తెలుసుకుంటే మాత్రం అంతకన్నా హార్ట్ బ్రేక్ ఇంకోటి ఉండదు సో మనం ఏమైనా మిస్టేక్ ఇప్పుడు ఎవరైనా మిస్టేక్ చేస్తాం బై మిస్టేక్ ఏదో ఒకటి జరుగుతుంది ఏం హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండలేము కదా జరుగుతుంది సో ఇది నేను చేశాను ఇలా జరిగింది ఇంకెప్పుడు చేయను అనే జస్టిఫికేషన్ ఆ జెన్యునిటీ ఉండాలి నేను ఇది చేశానని వచ్చి చెప్పే ధైర్యం కూడా ఉండాలి ఫస్ట్ అది దాచేసే తెలియదు వాళ్ళకి ఎప్పటికీ అని మాత్రం అనుకోకూడదు ఎప్పుడో అప్పుడు తెలిసిపోద్ది అప్పుడు బ్రేకప్ అయిపోద్ది ఓకే మీ ఫ్రెండ్స్కి సజెషన్ ఇస్తూ ఉంటాను నేను ఇలా ఇదే చెప్తాను ఎప్పుడు ఏదన్నా పాస్ట్ చెప్పొద్దే వద్దు తెలియదు కదా ఎవరికి వద్దొద్దు పాస్ట్ చెప్పొద్దు ప్రెసెంట్కి ఆ ప్రెజెంట్ ఎవరు ఉంటే వాళ్ళకి చెప్పొద్దు నేను చెప్పను చెప్పనంటాను నేనేం చెప్తానంటే ఫస్ట్ వెళ్ళి ఫస్ట్ నువ్వు వెళ్ళి అది చెప్పు అది చెప్పిన తర్వాత కూడా నేను వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే వాళ్ళు ఉంటారు ఇవాళ నీ వల్ల కాకపోయినా రేపు ఇంకొకరి వాళ్ళు తెలిసింది అప్పుడు నువ్వు చీట్ చేసావు అనుకుంటారు సో ఏదన్నా చెప్ నువ్వు ఫస్ట్ నీ నోట్తో చెప్తే వేరే వాళ్ళ వల్ల తెలియకపోతే అది నిలబడిద్ది అని నేను ఫస్ట్ ఏదన్నా చెప్పేమని చెప్తాను నోట్ తెచ్చి చెప్పేయాలి చెప్తేనే కదా తెలిసిద్ది అబ్బాయిలు అబ్బాయిలందరికీ ఒక సజెషన్ కొరియన్ రమ్మల్ని చూడండి ఎవరు చూడండి అట్లా మమ్మల్ని ఎందుకు కొంచెం అందులో చూస్తే అమ్మాయిలు ఎలా మంచిగా చూసుకోవాలో తెలిసింది కదా ఒక అమ్మాయిలు అంటే సాఫ్ట్ గా ఉంటారు పువ్వుల్లా చూసుకోవాలి అలా ఎవరు చూసుకోవట్లా సాఫ్ట్ గా అందరు కదా అమ్మాయిలు వైల్డ్ గానే ఉండాలి అమ్మాయిలు హార్డ్ గానే ఉండాలి ఓకే ఓకే అబ్బాయిలు మీ ఫాలోవర్స్ ఏం చెప్తారు కొంచెం నార్మల్గా చేసిన వీడియోలు కూడా లైక్ కొట్టండి మామూలుగా చేసిన మీడియాకి లైక్లు కొట్టరు ఏదో ఒక మంచి హార్ట్నెస్ ఉంటే తప్ప లైక్లు కొట్టేవారు ఓకే మంచిగా లైక్లు కొట్టండి ఫాలో కొట్టండి పెద్ద పెద్ద ప్రమోషన్లు వస్తాయి ఎక్కువ డబ్బులు వస్తాయి ప్రమోషన్స్ కావాలి అంటే ఇప్పుడు డాక్టర్ అయ్యాను చదువుకున్నాను జాబ్ వస్తుంది శాలరీ వస్తుంది ఇప్పుడు ఇంత కష్టపడి రీల్స్ చేస్తాము ఒక రోజు వచ్చి వాళ్ళు రీల్స్ చేస్తుంది ఏం ఉపయోగం అన్న రోజు మా అమ్మాయి రీల్స్ చేస్తుంది దానికి తగిన రిజల్ట్ వస్తుందని మా ఇంట్లో వాళ్ళు చెప్పాలి అంటే ఇప్పుడు ఒక పెద్ద బ్రాండ్కి ప్రమోషన్ చేసాము సో మా అమ్మాయి అవన్నీ కష్టపడుతుంది రోజు ఎవ్రీడే కష్టపడాలి ఎవ్రీడే ఆ ఇంకోటి ఏంటంటే మైండ్ గొడవ గొడవలు అవుతాయి మనకు కూడా మైండ్ బాగోదు ఆ టైంలో కూడా మనం నవ్వుతూ యాక్షన్ చేస్తూ రీల్ చేయాలి అది పోస్ట్ చేస్తాం ఎవ్వరు అందరూ రీల్ చేసుకున్నావుగా నువ్వు బాగానే ఉన్నావులే ఈ ఇదే వచ్చేసిది ఆ నాకు ఆ టైంలో నేనున్న డిప్రెషను ఆ బాధ ఎవరికి కనిపించదు సో ఇంత కష్టపడి మనం ఆ ఫేక్ స్మైల్ పెట్టుకుని ఆ థర్టీ సెకండ్స్ రీల్ చేస్తున్నందుకు ఏదో ఒకటి మనం ఇందులో అచీవ్ చేసి ఈ ప్రమోషన్స్ ఏమైనా పెద్దగా అయ్యి మనం ఒక రేంజ్ లోకి వెళ్తేనే కదా సో మా అమ్మ అంత కష్టపడినందుకు ఇలా చేస్తుంది అని మమ్మీ వాళ్ళు చెప్పుకోవాలి ఊరికే నేను రోజు రీల్స్ చేసుకుంటాను ఇయే చేసుకుంటాను అంటే ఏదో ఒకటి లేకపోతే వాళ్ళు సపోర్ట్ చేయరు కదా సో నాకు అమ్మ ఇది నేను చేశాను కదా ఇది నాకు వచ్చిందని వాళ్ళకి చెప్పు అని నేను చెప్పుకోవాలి ఓకే థ్యాంక్ యూ సో మచ్ మొత్తానికి అండ్ ఇంకొకటి మీ అసలైన పేరేంటి నా పేరు పూర్ణిమ గోల్డ్ స్మిత్ ధర్మవరపు అదేదో యాడ్ చెప్పినట్టు మొత్తానికి ఏమని పిలుస్తారు మిమ్మల్ని పూర్ణిమ గోల్డ్ స్మిత్ అనే పిలవాలి ఇంకా ఓకే అంటే అందరికి పేరు ఒకసారి చెప్తే అయిపోద్ది కదా మా డాడీ చిన్నప్పుడే ఫిక్స్ అయ్యాడు అంట మా అమ్మాయి పేరు చెప్పినప్పుడు ఏంటి అని సెకండ్ టైం అడగాలి వాళ్ళు గుర్తు పెట్టేసుకోవాలి ఈ అమ్మాయి పేరు మర్చిపోకూడదు వాళ్ళు ఆ గోల్డ్ స్మిత్ అనేది అందుకే పేరులో చిన్నప్పుడే పెట్టేసాడు మా డాడీ ఓకే ఫుల్ హ్యాపీ అయితే పేరుతో కూడా లాజిక్ ఎప్పుడు చెప్పారు మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాడు మా డాడీ ఎప్పుడు సెకండ్ టైం అడిగిన అందుకే బేబీ నీకు ఆ పేరు పెట్టాను నేను అంట ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నేనైతే పిలవలేను అంత పెద్ద పేరుని పూర్ణిమ గోల్ మీద అంతే అంతే కదా ఓకే పిలిసే సార్ థ్యాంక్ యూ చూసారుగా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందట సైనింగ్ ఆఫ్ కీర్తి